Hi guys, welcome back our channel. ఇప్పుడైతే నేను విజయవాడ రైల్వే స్టేషన్ దగ్గర ఉన్నాను. ఒకసారి మనము ఈ విజయవాడ రైల్వే స్టేషన్ గురించి ఫుల్ డీటెయిల్స్ తెలుసుకుందాము. ఈ విజయవాడ రైల్వే స్టేషన్ వచ్చేసి దక్షిణ మధ్య రైల్వే డివిజన్ కింద అయితే వస్తుంది అనమాట. ఇప్పుడు మీరు చూస్తున్నది విజయవాడ స్టేషన్ బయట వైపు అనమాట. మొత్తం మూడు గేట్లు ఇక్కడైతే ఉంటాయి. ఈ స్టేషన్ దగ్గర మూడు ఎంట్రీ గేట్లు ఉంటాయి అన్నమాట. ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చేసి ఓన్లీ బయట వైపు కనిపిస్తుంది కదా మీకు స్క్రీన్ కూడా, ఇక్కడ మనకి స్క్రీన్ అవైలబుల్ ఉంటుంది అనమాట. అయితే మనం లోపలికి వెళ్ళి ఫుల్గా ఈ విజయవాడ స్టేషన్లో ఎటువంటి ఫెసిలిటీ అయితే ఉందనేది మనం చూద్దాము. ఈ స్టేషన్లో మొత్తం పది ప్లాట్ఫామ్స్ ఉంటాయన్నమాట. ఇప్పుడు మనమైతే ఫస్ట్ ప్లాట్ఫామ్లో ఉన్నాము. చూస్తున్నారు కదా, నా నాకు వైపు ఆల్రెడీ ట్రైన్ కూడా ఆగి ఉన్నది. ఇది బెంగళూరు వెళ్ళేటువంటి ట్రైన్ అనమాట. అయితే ఇక్కడ ఎక్కువగా మీకు వెయిటింగ్ హాల్స్ మూడు నాలుగు వెయిటింగ్ హాల్స్ కూడా ఉంటాయి. ఇప్పుడు మీరు చూస్తున్నారు, ఇది వచ్చేసి ఫస్ట్ ప్లాట్ఫామ్లో ఉండేటువంటి వెయిటింగ్ హాల్ అనమాట. ఇదే వెయిటింగ్ హాల్ మీకు రిజర్వేషన్ కంపార్ట్మెంట్లో ఉంటుంది. అదేవిధంగా రిజర్వేషన్ ఆఫీస్ దగ్గర, ఆ తర్వాత ఐదో ప్లాట్ఫామ్ దగ్గర కూడా మీకు వెయిటింగ్ హాల్ అనేది ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి టాయిలెట్స్ అనమాట. ఇక్కడ మీరు స్నానాలు చేయొచ్చు, అదేవిధంగా పైన మీరు రెస్ట్ కూడా తీసుకోవచ్చు అనమాట. మొత్తానికి ఒకటి నుంచి మనమైతే నాలుగో ప్లాట్ఫామ్కి వెళ్ళాలి. యాక్చువల్లీ నేను వెళ్తున్న ట్రైన్ వచ్చేసి విజయవాడ టు గూడూరు బండి అనమాట. ఒకసారి చూసినట్లయితే ఇది బుకింగ్ ఆఫీసు. మీకు మొత్తం మూడు బుకింగ్ ఆఫీసులు అయితే ఈ స్టేషన్లో ఉంటాయి. రెండు వచ్చేసి నార్మల్ బుకింగ్, అంటే ఓన్లీ టికెట్ అన్రిజర్వ్డ్ టికెట్స్ అనమాట. ఒకటి వచ్చేసి ట్రైన్ బుకింగ్, అడ్వాన్స్డ్ బుకింగ్ కావచ్చు, కరెంట్ బుకింగ్ కావచ్చు, ఇటువంటి బుకింగ్ అనేది మీకు బయట వైపు ఉంటుంది. ఇది మొత్తానికి ఇది వచ్చేసి నాలుగవ ప్లాట్ఫామ్ అనమాట. ఐదవ ప్లాట్ఫామ్లో వచ్చేసి విజయవాడ నుంచి టు హైదరాబాద్ లింగంపల్లి బండి వచ్చింది. నాలుగవ ప్లాట్ఫామ్ వచ్చేసి విజయవాడ టు గూడూరు విక్రమసింహపురి ఇంటర్సిటీ అనమాట. ఒకసారి మీరు చూసినట్లయితే స్టేషన్ మాత్రం చాలా నీట్గా ఉంటుంది. ఎప్పుడు కూడా క్లీన్గా పెట్టుంటారు. దగ్గర దగ్గర చెన్నై తరహాలో ఈ స్టేషన్ అయితే డెవలప్మెంట్ చేయడం జరిగింది. ఇక ఈ స్టేషన్ నుంచి చాలా సర్వీసులు అయితే అవైలబుల్ ఉన్నాయి. అంటే మీకు చెన్నై, హైదరాబాద్, వైజాగ్, అదేవిధంగా బీహార్, పాట్నా, గోవా, ఇట్లా ప్రతి చోటకి ఇక్కడ నుంచి అయితే మీకు అవైలబుల్ అయితే ట్రైన్లు ఉంటాయన్నమాట. సో ఎవరైనా విజయవాడ నుంచి మీరు టికెట్ చేసుకోవాలనుకుంటే ఖచ్చితంగా మీరు ఒక రెండు మూడు రోజులే ఆయా ఊర్లకి మీరు టికెట్ బుక్ చేసుకోవచ్చు. ఒకసారి పైన నుంచి చూడండి, వ్యూ చూడండి. ఓవరాల్గా విజయవాడ స్టేషను చాలా నీట్గా, అదేవిధంగా మంచి డెవలప్మెంట్ అయితే చేయడం జరిగింది. నాకైతే బాగా నచ్చింది. ఎవరన్నా వచ్చినప్పుడు ఒకసారి స్టేషన్ అంతా తిరిగి చూడండి, చాలా బాగుంటుంది.
ఇది ఫ్రెండ్స్ విజయవాడ రైల్వే స్టేషన్ గురించి ఫుల్ వీడియో. ఈ లోపల మన ట్రైన్ వచ్చేసింది కాబట్టి మనం ఎక్కేసి బయలుదేరడం జరిగింది. ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.